Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. సో చూడండి my dear students, so ఈరోజు మా విద్యార్థులకి పదహారు వందల మీటర్లు అనేది టైమింగ్ తీసుకుంటున్నాం రోడ్ రన్నింగ్. సో మనకు సో రోడ్ రన్నింగ్ అలాగే ట్రాక్ రన్నింగ్ రెండు విధాలుగా OBULESWARA DEFENCE ACADEMYలో తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వర్షం పడితే సో మనకు ఆల్టర్నేట్ రోడ్ అనేది సో సెలక్షన్స్ వాళ్ళు కండక్ట్ చేస్తారు కాబట్టి సో దానివల్ల రోడ్లోన అలాగే ట్రాక్లోన రెండు విధాలుగా విద్యార్థులకి సో టైమింగ్ తీసుకుంటాం. ట్రా-, ప్రాక్టీస్ కూడా ట్రాక్లోన మరియు రోడ్లోన రెండు విధాలుగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో చూడండి my dear students, ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగులో అగ్నివీర్ ఎగ్జామ్ పాస్ అయ్యారో సో మళ్ళీ మళ్ళీ అనేది సో మనకి అవకాశం అనేది దొరకదు కాబట్టి సో ఇప్పుడే కఠోరంగా ప్రాక్టీస్ చేయాలా, మంచి సాధన చేయాలా, మంచి కోచింగ్ తీసుకోవాలా, మంచి గైడ్లైన్స్ తీసుకుంటేనే మీరు వంద శాతం పదహారు వందల మీటర్లు అనేది సో మనం ఐదు నిమిషాల లోపు అనేది సో కంప్లీట్ చేయగలం. సో గుర్తుపెట్టుకోండి, ఫైవ్ థర్టీ ఐదు నిమిషాల ముప్పై సెకండ్ లోపు వస్తే so first board five thirty to five forty five, second board five forty five above forty fail. So మనకు పది పది ఫిలప్స్ తీసి ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ కొడితే గ్రౌండ్లో వంద మార్కులు ఉంటాయి. మెడికల్ అయిపోయిందంటే తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఇండియన్ ఆర్మీ ట్రైనింగ్ సెంటర్కి నువ్వు కంపల్సరీ అనేది వెళ్తావు. సో హండ్రెడ్ పర్సెంట్ అనేది మన విద్యార్థులు సో ఏ గ్రౌండ్ అయినా సో ఇప్పుడు almost all ninety percent confirm అయింది కడప గ్రౌండ్. ఈసారి సెలక్షన్స్ కడపలో జరగబోతున్నాయి. సో మన విద్యార్థులు తప్పకుండా మన విద్యార్థి ఎవరైతే ఉన్నారో అందరూ వంద శాతం ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ కొడతారు. సో ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న కష్టం, వాళ్ళు చేస్తున్న హార్డ్ వర్క్, మేము ఇస్తున్న ప్రిపరేషన్ అలాంటిది. సో ఉన్న టైం టేబుల్ ప్రకారం పోల్చితే వంద శాతం ఆడుతూ పాడుతూ ర్యాలీలో జాబ్ సాధించడం అయితే కన్ఫర్మ్, అది గ్యారంటీ. సో చూడండి మన స్టూడెంట్స్, అవకాశాలు అనేది మళ్ళీ మళ్ళీ రావు. ప్రతి ఒక్క విద్యార్థి OBULESWARA DEFENCE ACADEMYని ఎంచుకోండి. ఇది ఎంచుకున్న తర్వాత సో మీ భవిష్యత్తుకి బంగారు బాట దారి వేసే బా మార్గం మేము చూపిస్తాం. మనకు ఇప్పటికే మన విద్యార్థులు దగ్గర దగ్గర ఎగ్జామ్ పాస్ అయిన విద్యార్థులు నూట డెబ్బై మంది ఉన్నారు అగ్నివీర్ ఆ, ఎగ్జామ్ పాస్ అయిన విద్యార్థులు. అలాగే మనకు రీసెంట్గా చూశారు, బెంగళూరు ఏర్వో కంప్లీట్ అయిపోయింది. అందులో మనకి దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ రావడం జరిగింది. వైజాగ్లో సో మనకి ఎవరైతే విద్యార్థులు వెళ్తే అందరూ సెలెక్ట్ అవ్వడం జరిగింది, ముగ్గురు వెళ్తే ముగ్గురు. సో నెక్స్ట్ గుంటూరు ఏరోలో సో మనకు ఇంకా టైం ఉంది, ఇంతకుముందే మేము ట్రైనింగ్ కూడా ఇచ్చాం కాబట్టి ఏ ఒక్కరు కూడా మిస్ అనేది అవ్వరు. ఏమంటే ఫస్ట్ బోర్డులు ఎన్ని పడతాయి, ట్రాక్ ఫస్ట్ ఎన్ని వస్తాయి అనేది కౌంట్ చేసుకోవడం ఒకటే మా ముందున్న లక్ష్యం. సో ప్రతి ఒక్కరూ సో వీళ్ళంత త్వరగా మన అకాడమీ చూజ్ చేసుకోండి. ప్రతి ఒక్క అందరినీ సో ఫస్ట్ బోర్డు రన్నింగ్ కొట్టించి పది పది ఫిలప్స్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే మీ అమ్మ మీ నాన్న మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, ఎన్నో కలలు కంటున్నారు. సో మీరు కూడా మీ భవిష్యత్తు కోసం ఎన్నో డ్రీమ్స్ పెట్టుకున్నారు కాబట్టి ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేయాలంటే మీరు ఉదయం ఐదు గంటలకు లేచి ప్రతి ఒక్క రోజు కఠోర శ్రమ, కఠోర ప్రాక్టీస్ చేయగలిగితేనే సో మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలరు. అలాగే ఉదయం సాయంత్రం మన అకాడమీలో అలాగే ప్రత్యేకంగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే ఫిలప్స్ రావో వాళ్ళకి మళ్ళీ మధ్యాహ్నం పూట సైడ్ తీసి వాళ్ళకి మళ్ళీ ప్రత్యేకంగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో my dear students, వంద శాతం రెండు వేల ఇరవై నాలుగులో ఇండియన్ ఆర్మీ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళాలి, ఖచ్చితంగా ఆర్మీ యూనిఫామ్ వేయాలని సంకల్పం ఉన్న విద్యార్థులు తప్పకుండా OBULESWARA DEFENCE ACADEMY choose చేసుకోండి. సో చూజ్ చేసుకున్న తర్వాత మీరు ఇండియన్ ఆర్మీ యూనిఫామ్ వేసుకున్నట్టే. సో ఇక్కడ నేను కన్ఫామ్గా చెప్పగలను, ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అందరి ఉత్సాహం అలా ఉంటుంది. సో చూడండి మా విద్యార్థులు ఎలాగ ఫినిషింగ్ ఇస్తున్నారు. ఇంకా ఈ వన్ వీక్ అనేది ఫెస్టివల్స్కి ఇంటికి వెళ్ళి డాక్యుమెంట్స్ చేయించుకొని వచ్చారు. ఇంకా వాళ్ళకు వచ్చిన మరుసటి రోజే టైమింగ్ టెస్ట్ పెట్టేశాం. ఎందుకంటే ఎంత స్టామినా ఉంది, వాళ్ళలో ఎంత పవర్ ఉంది, సో ఎలాగా ఇంటికాడ వాళ్ళు ప్రాక్టీస్ చేసిన ఉద్దేశంతో పెట్టాము. సో చూడండి ఎంత బెస్ట్ టైమింగ్లో క్వాలిఫై అయ్యారు. ఇంకా నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ రాబోయే ఇంకా వన్ పాయింట్ సిక్స్ టెస్ట్ అనేది చాలా అనేది కండక్ట్ చేస్తాం. ప్రతి ఒక్కరూ సో ఖచ్చితంగా ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల లోపు ఫస్ట్ బోర్డులో కొట్టేలాగా మేము ట్రైనింగ్ వెళ్ళాలని, అలాగే పిల్లలను ఖచ్చితంగా ఈసారి వంద శాతంతో అందరినీ OBULESWARA DEFENCE ACADEMY తరపున ఇప్పటికే నూట డెబ్బై మంది ఉన్నారు, ఇంకా రాబోతున్నారు న్యూ అడ్మిషన్స్. రెండు వందల మందిని దేశానికి అందించాలని ఒకే ఒక సంకల్పంతో పనిచేస్తున్నాం. చూడండి మళ్ళీ స్టూడెంట్స్, మా విద్యార్థులు ఫస్ట్ ఎలాగా ఫినిషింగ్ ఇస్తారో, టైమింగ్ ఏ టైమింగ్ కూడా మీకు స్క్రోల్ అవుతుంది. సో మనకు చూడండి. అలాగే ఇంకా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ప్రతి ఒక్కరు రావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా టెన్త్ ఒరిజినల్ మార్క్ లిస్ట్ అలాగే ఫీజు తీసేసుకొని సో డైరెక్ట్ వచ్చేసండి OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. వెరీ గుడ్ రన్నింగ్ అమ్మ, శబాష్ శబాష్ శబాష్, super good running, very good, శబాష్. ఫోర్ థర్టీ సిక్స్, నాలుగు ముప్పై ఆరు. చూడండి my dear students. So ఇది ఇది OBULESWARA DEFENCE ACADEMY track running, ఇది OBULESWARA DEFENCE ACADEMY road running, ఇది OBULESWARA DEFENCE ACADEMY సత్తా దమ్ము. సో ఎవరికి సో ఈ మా విద్యార్థులు ట్రాక్లో దిగితే తెలుస్తుంది ఏంది పవర్ అనేది. ప్రతి ఒక్క విద్యార్థులు ఇంకా చాలామంది ఉన్నారు, బెస్ట్ రన్నర్స్ ఉన్నారు, సూపర్ రన్నర్స్ ఉన్నారు. సో రేసు గుర్రాలు OBULESWARA DEFENCE ACADEMYలో ఎంచుకోలేనంత మంది ఉన్నారు. ఎందుకంటే ట్రైనింగ్ అలా ఉంటుంది. ప్రతి ఒక్క రోజు ఉదయం సాయంత్రం శాతకుత్తంగా కళ్ళతో కాదు గుద్దతో కూడా చూడండి పాయింట్ సిక్స్. చూడండి my dear students, ఏ ఒక్కరే కానీ సో నిర్లక్ష్యం చేసుకోవద్దండి. టాలెంట్ ఎవడబ్బా సొత్తు కాదు, ఆర్మీ జాబ్ ఎవడబ్బా ఆస్తి కాదు. ప్రతి ఒక్కరు పేదంటి బిడ్డ ప్రతి ఒక్కరిని సో ఇండియన్ ఆర్మీకి పంపించాలి, దేశ సేవ పంపించాలని ఒకే ఒక్క సంకల్పంతో ముందుకెళ్తున్న సంస్థ OBULESWARA DEFENCE ACADEMY. So ప్రతి ఒక్కరూ సో వీళ్ళంత త్వరగా మీ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవాలి, ఖచ్చితంగా ఇండియన్ ఆర్మీలో సర్వీస్ చేయాలి అనే కసి ఉన్న విద్యార్థులు తప్పకుండా OBULESWARA DEFENCE ACADEMYలో జాయిన్ కండి. జాయిన్ అయిన తర్వాత మిమ్మల్ని అన్ని విధాలుగా చెక్ పంపిస్తాం. అలాగే ఎవరికైతే మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అలాగే ప్రతి ఒక్కరు ముందుగా సంప్రదిస్తే ఆ మెడికల్ తగ్గట్టుగా ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు క్లారి క్లారిటీగా సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది my students. So Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. జై హింద్.